Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, ప్రెసెంట్ షాప్ అయితే సేల్ చేస్తున్నారనమాట. అడ్రస్ వచ్చేసరికి తపోవనం నుంచి సోమనాథ్ నగర్కి వెళ్ళే రూట్లో రిషితా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయితే కనిపిస్తుంది. ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే మీకు లక్ష్మీ లేడీస్ కార్నర్ అనేసి షాప్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మొత్తం లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ప్రతిదీ లభిస్తాయి. వీళ్ళైతే ప్రెసెంట్ సేల్ చేస్తున్నారు, ట్రాన్స్ఫర్ అవుతున్నారండి, అందుకే ఎమర్జెన్సీ పర్పస్ అనమాట, అంతే ఏం లేదు. ఓకే, ఒకసారి అయితే విజిట్ చేయండి, కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే లభిస్తుంది. లేట్ చేయకుండా షాప్లోకి అయితే వెళ్దాము. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Okay అండి, షాప్ చూడండి, ఇదే అనమాట. మీకు ఇంటీరియర్ స్టాకు మొత్తం అయితే సేల్ చేస్తున్నారు. ఇంకా లేడీస్కి సంబంధించి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ మొత్తం ఐటమ్స్ అయితే మీకు లభిస్తాయి. ఇయర్ రింగ్స్, ఇంకా నెక్లెస్లు అన్నీ అయితే ఉంటాయండి. ఇంకా ఇక్కడ కూడా మీరు చూడొచ్చు స్టిక్కర్స్, నెయిల్ పాలిష్, ఇంకా ఇక్కడ వచ్చేసి స్ప్రేస్ కూడా ఉన్నాయి, ఫేషియల్స్ అన్ని ప్రతి ఒక్కటి అండి. కాస్మెటిక్స్ ప్రతి ఒక్కటి అయితే లభిస్తాయి అనమాట. మీకైతే తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు, ట్రాన్స్ఫర్ అవుతున్నారండి, అంతే, ఇంకేం లేదు. ఒకసారి అయితే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. జ్యువెలరీలో లాంగ్ చైన్స్ ఉంటాయి, వచ్చేసి ఇయర్ రింగ్స్ చూడండి, మోడల్స్ కూడా మీకు చాలా అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా చూడండి ఎన్ని ఉన్నాయో, స్టాక్ మొత్తం అయితే మీకు చాలా అయితే ఉంది. లాంగ్ చైన్స్ ఉంటాయి, హారాలు ఉంటాయి చూడండి, స్టిక్కర్స్, ఫేస్ క్రీమ్స్, ఇక్కడ లైనింగ్స్, ఇంకా లేస్లు, ఇది లేదనుకోండి మీకు ప్రతి ఒక్కటి అయితే లభిస్తాయి. ఇక్కడ చూడండి జడబిల్లలు కూడా ఉన్నాయి. ఇంటీరియర్తో ఒక రేటు, ఓన్లీ స్టాక్ అయితే ఒక రేట్ అండి. బ్యాంగిల్ సెట్స్ చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి 1 గ్రామ్ జ్యువెలరీలో మీకు ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇవి వచ్చేసి నెక్లెస్లు ఈ విధంగా ఉన్నాయి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. అడ్రస్ వచ్చేసరికి తపోవనం నుంచి సోమనాథ్ నగర్కి వెళ్ళే రూట్లో రిషితా ఇంగ్లీష్ మీడియం స్కూల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో అండి. కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, లేదంటే డైరెక్ట్గా విజిట్ చేయండి అనంతపురంలో అండి. లేట్ చేయొద్దండి, ఎందుకంటే చాలా మంది వస్తుంటారు, ఎప్పుడన్నా అయిపోవచ్చు. షాప్ కూడా చాలా కమర్షియల్ ఏరియా అండి, ఎప్పుడు ఎనీ టైం ఫుల్ బిజీ అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక బ్రిడ్జ్ అయితే ఉంటుంది, బ్రిడ్జ్ దాటంగానే రిషితా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయితే ఉంటుంది, తపోవనం నుంచి సోమనాథ్ నగర్కి వెళ్ళే రూట్లోనే. ఓకే, మంచి కమర్షియల్ ఏరియా, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. షాప్ కూడా మీరు రెంట్కి తీసుకున్నా కూడా స్టాక్ తీసుకొని ఇలానే మెయింటైన్ చేసిన. నియర్లో స్కూల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా పెళ్లి కూతుర్లకు సంబంధించి మేకప్ సెట్స్ కూడా ప్రతి ఒక్కటి అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి వేణి అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ అయితే మీరు చూడొచ్చు, డైలీ యూస్కి చాలా బాగుంటాయి. చాలా మోడల్స్ ఉన్నాయండి, వెరైటీస్ వెరైటీస్ అన్నీ. ఇవి కూడా మీకు టోటల్ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేకప్ కిట్స్ కూడా ఉన్నాయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో వచ్చేసరికి. ఈ షాప్లో ప్రతి ఒక్కటి డైలీ వేర్ నుంచి ఫంక్షన్స్ వరకు ప్రతి ఒక్కటి అయితే లభిస్తాయి. స్టాక్ అయితే హెవీగా ఉంది. కాస్మెటిక్స్ ఇంకా చాలా ఉన్నాయి, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.